Good morning students. Last month Telugu క్లాస్లో టూ పోయమ్స్ చూసాం కదా, వినురవేమ లెసన్ నేర్చుకుంటున్నాం. ఆ లెసన్లో టూ పోయమ్స్ చూసుకున్నాం కదా, నేర్చుకున్నాం కదా. అండ్ ఇంకో టూ పోయమ్స్ ఈరోజు నేర్చుకుందాం. చిక్కి ఉన్న వేళ సింహంబునైనను బక్క కుక్క సేరి బాధ సేయు, బలిమి లేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ ఒకసారి చూడండి. చిక్కి ఉన్న వేళ సింహంబునైనను బక్క కుక్క సేరి బాధ సేయు, బలిమి లేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. That me meanings చూద్దాం. చిక్కి ఉన్న వేళ అంటే బందీగా ఉన్న వేళ, బలం తగ్గినప్పుడు. ఓకే, చిక్కి ఉన్న వేళ అంటే బలం తగ్గిపోయినప్పుడు అండ్ బందీగా ఉన్నప్పుడు. బక్క కుక్క బలహీనంగా ఉండే కుక్క, బలిమి శక్తి, పంతంబు శక్తి. బలిమి అంటే ఏంటి? శక్తి. పంతంబు అంటే ఏంటి? బిక్కం, పట్టుదల. ఓకేనా? చిక్కి ఉన్న వేళ బందీగా ఉన్నప్పుడు, బల బలం తగ్గినప్పుడు. బక్క కుక్క అంటే బలహీనంగా ఉండే కుక్క, బలిమి అంటే శక్తి, పంతంబు బింకం పట్టుదల. ఓకే, అర్థం ఏంటి, భావం ఏంటి, అసలు ఈ పోయం మీనింగ్ ఏంటి? బక్క చిక్కిన లేదా బలలో బోనులో ఉన్న సింహము, సింహాన్ని కూడా అంటే ఏదైనా ఒక సింహం బయట ఉన్నంతసేపు మనం భయపడతాం. అదే అది ఒక బోన్లోకి వెళ్ళిందంటే మనం కూడా దగ్గరికి వెళ్ళి దాన్ని ఆట పట్టిస్తాం, అవునా? సేమ్ అలానే సింహం బోన్లో ఉన్నప్పుడు బక్క అసలు ఓపిక లేని కుక్కపిల్ల కూడా దాన్ని బెదిరిస్తుందంట. అలాగే బలం తగ్గినప్పుడు ఎవరైనా బింకాన్ని బెట్టును చూపకూడదు. అంటే మనకి మనం కొంచెం తక్కువగా ఉన్నాం అని మనకు అనిపించినప్పుడు, మనకి బలం తక్కువగా ఉందని మనకు అనిపించినప్పుడు మనం ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అది చేస్తా, ఇది చేస్తా, అది ఇది అంటారు కదా, అలా మాట్లాడకూడదు. ఓకే, మనం ఎంతలా ఉన్నామో, మనం ఎప్పుడు ఎలా ఉన్నామో అలానే ఉండాలి, అంతేగాని గర్భానికి పోకూడదు. ఓకేనా? బలం తగ్గి ఉన్నప్పుడు మనం తక్కువ ఉండడమే బెటర్. ఓకేనా? ఒకసారి మళ్ళీ పోయం చూద్దామా? చిక్కి ఉన్న వేళ సింహంబునైనను బక్క కుక్క సేరి బాధ సేయు, బలిమి లేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. ఓకేనా? Okay, next one. పట్టు పట్టరాదు పట్టి వీడువరాదు. ఓకే, పట్టెనై పట్టెనేని బియ్య పట్టవలయదు, పట్టు విడుట కన్నా పడిచచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఓకే, పట్టు పట్టరాదు పట్ పట్టి విడువరాదు, పట్టెనేని బియ్య పట్టవలయు, పట్టు విడుట కన్నా పడిచచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ.
మీనింగ్స్ చూడండి. బిగియ పట్టు అంటే గట్టిగా పట్టుకొను, పట్టు విడుట అంటే వదిలివేయుట. దీని మీనింగ్ ఏంటి? పోయం మీనింగ్ ఏంటంటే ఏ పనినైనా చెయ్యాలనుకున్నప్పుడు దానిపై మనసుంచాలి, సాధించాలి. చేత కాదని మధ్యలో వదిలివేయకూడదు. మంచివాడు పట్టుదలతో దేనినైనా సాధిస్తాడు. మధ్యలో వదిలివేయడం కన్నా పడి చావడమే మేలు, ఎంతో అవమానకరం అన్నమాట. ఓకే, ఇప్పుడు నువ్వు ఏదైనా వర్క్ చేయాలి అనుకున్నావు, సో నువ్వు అది స్టార్ట్ చేసావు, కానీ అది కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ వర్క్ నీకు రావట్లేదు, ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లే. అలా అని చెప్పి వదిలేస్తావు వర్క్ని? మనమైతే వదిలేస్తాం కదా. సో అలా వదలకూడదంట. ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దాని మీద మనసు ఉంచాలి, అది చెయ్యాలి అన్న పట్టుదల ఉండాలి. అలా లేదు అనుకో, పడి చావడం, అదే అది చే చేయలేకపోవడం కన్నా చావడం మేలు అని చెప్పి పోయం మీనింగ్ అనమాట. సో దేన్నైనా ఒక వర్క్ అనుకుంటే అది ఏదైనా సరే, చదవడం కానీ, రాయడం కానీ, ఆడుకోవడం కానీ, ఏదైనా గోల్ సాధించడం కానీ, ఏదైనా సరే ఏదైనా మనసు పెట్టి చేయాలంట, మనస్ఫూర్తిగా చేయాలి. అది నేను చెయ్యగలను అని అనుకొని చేయాలి, అంతేగాని నాకు రాదు అని అని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. ఓకేనా? బాగున్నాయా పోయమ్స్ రెండు? Okay, thank you.